Siddipet జిల్లా కేంద్రంలో ఈదురు గాలులతో కూడిన వర్షం కురిసింది. దీంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సిద్దిపేట పట్టణంలో వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ధాన్యం తడిసిపోయింది.
పేరు శ్రీనివాస్ రెడ్డి, మాది ఇమామాబాద్. టూ డేస్ అయ్యి వడ్లు తెచ్చి మ్యాచర్ వచ్చిందని అన్నారు, ఇస్తా అని చెప్పిర్రు. అది తీరా ఆడిపోయే వరకు బాధ లేదని చెప్పి మరగొట్టిర్రు. ఇవన్నీ మేము నేర్పినాక నే బస్తా నేర్పినాక వర్షము వర్షం వచ్చే సూచన ఉందని మేము పదల కోసం పరదల కోసం పోతే పదలు ఒరిజినల్ పాస్బుక్లు ఉంటేనే పదలు ఇస్తామని వాళ్ళను వాళ్ళని వాళ్ళు అధికారులు అంటూ అంటుర్రు. ఈ తడిసిన ధాన్యాన్ని ఈ తడిసిన ధాన్యాన్ని కూడా వాళ్ళు కొనాలి. లేని ఎడల మేము రోడ్డు మీదకి ఎక్కి ధర్నా చేస్తాం.
శనివారం నాడు పోసిన ధాన్యం భారతాన్ని ఏమంటే రేపు మాపు రేపు మాపు అంటారు. అదే భారతం ఇప్పుడు పాత భారతం ఉన్నది లోపల ఇవాళ ఇచ్చిర్రు, వాన కొట్టే ముంగట ఇవాళ ఇచ్చిర్రు.
ఇస్తలేరా?
ఎత్తమని అంటే మాకు ఎండ కొడుతుందని వాళ్ళు అమాలోళ్ళు అంటారు, అవి ఎత్తలేదు. ఇప్పుడు ఎన్ని శనివారం పోయి ఎన్ని రోజులే మొత్తం ఇప్పుడు వాన వచ్చి మొత్తం కొట్టుక పీకినాయి. అది ఎవరు కొనాలి ఇప్పుడు? గవర్నమెంట్ దయచేసి కొనాలి అవే ధాన్యం.